గౌరవ పెద్దలు కార్యక్రమానికి కూడా ఎనిమిది వేల రూపాయల దాత దళవాయి గోపాల్ గారు పట్టుకొచ్చిన వాస్తవులు. గోపాలన్న గౌరవ పెద్దలు లింగమయ్య గారు అన్న కార్యక్రమాలు లింగమయ్య గారు కానీ
ఎదురుగాలు ఇస్తే లేపుతాయి.
గౌరవ పెద్దలు లింగమయ్య కానీ అలాగే అన్న పూజ కార్యక్రమాలు మీరు అక్కడే చూసుకోవాలి, ఇక్కడ ఏం లేవు పూజ, ఇక్కడ పూజకి ఏం లేవు అన్నీ అక్కడే. అలాగే యావత్ మంది పశు పోషకులకు పశు ప్రేమికులకు భోజన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. క్రమ పద్ధతిలో వెళ్ళి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. గౌరవ పెద్దలు గౌరవ లింగమయ్య గారు ప్రారంభిస్తున్నారు. ఘనమైన చప్పట్లు క్లాస్. మీరు పూజ అక్కడే చేసుకొచ్చుకోవాలి బాబు. ఓకే రైట్, టెంకాయ చేసే అన్నా గౌరవ పెద్దలు లింగమయ్య ప్రారంభిస్తున్నారు. ఘనమైన చప్పట్లు క్లాస్. Okay thank you. అలాగే సరే.
డ్రాలో ఆరవ జతగా కె హరికుమార్ గారు, దంచర్ల గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏడవ జత వారు బయలుదేరి రావాల. గాలి సీనప్ప గారు, పెద్ద కోలుట్ల గ్రామం, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని కె హరికుమార్ గారు, దంచర్ల గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ జత వారు బయలుదేరి రావాలా. గాలి సీనప్ప గారు. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కె హరికుమార్ గారు, దంచర్ల గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహాహా జనాల స్పందన విజిల్స్. ఏంటి మన ఏరియానే కదా, ఏంటి విజిల్? ఆహాహాహా కేకలు కేకలు. ఏడో జత వారు బయలుదేరి రావాలా. గాలి సీనప్ప గారు, పెద్ద కోవట్ల గ్రామం, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా.
సురేషు, ఓ సురేషు, పెద్ద కావుకుంట్ల.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానానికి ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహాహాహా కేకలు కేరింతలు. ఏడవ జత వారు గాలి సీనప్ప గారు, పెద్ద కోలుట్ల గ్రామం, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా. ఎనిమిదో జత వారు కూడా సిద్ధంగా ఉండాల. రంగన్న గారు, మునగబెల్లి గ్రామం, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా వారు.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానానికి పంతొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి పంతొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కె హరికుమార్ గారు, దంచర్ల గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారి ప్రదర్శనలో ఉన్నాయి. కేకలు కేరింతలు. ఏడో గారు వచ్చి కార్యకర్తలు గాలి శ్రీరప్ప గారు రాగాలు.
సైడ్ ఉండు బాబు, సైడ్ ఉండండి అక్కడే.
ఎం బొజ్జప్ప గారు హాయ్.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఇరవై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ముప్పై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్. ఆహాహాహా కేకలు కేరింతలు.
ఏం లేదు, వీళ్ళు ఎనర్జీ తగ్గిపోయింది జనాలకి అప్పుడే. ఎంతవుతుందా?
ఇప్పుడు రాస్తారు ఎనర్జీ. సాయంత్రం ఆరు టైంలో సుక్క ముక్క పడితే సాయంత్రం ఆరైతేనే ఎనర్జీ వచ్చేసి వెళ్ళబోతున్నా. ఏడో జత వారు బయలుదేరి రావాలా గాలి శ్రీరప్ప గారు. సమయం ఐదు నిమిషాలు. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఇరవై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నలభై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. యాభై పశుపోషకులకు, పశు ప్రేమికులకు శ్రీ శ్రీ కాశిరెడ్డి నారాయణ స్వామి అందరూ కూడా భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. క్రమ పద్ధతిని వెళ్ళి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. కేకలు కేకలు. ఏమన్నా ఏడో జత వారు కారు కనిపించను. సమయం మీకు నాలుగు నిమిషములు.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి యాభై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. కె హరికుమార్ గారు, దంచర్ల గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ జత వారు వచ్చి కారు పెట్టాలా? గలే జనాలు సప్పగున్నారు, కేకలేదు. కేకలేత మధ్యాహ్నం శనగపాల పాయసం ఫ్రీ. చిన్నగల ఒక జతను మాత్రం వదలాసము. సమయం మూడు నిమిషాలు. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం మూడు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. కె హరికుమార్ గారు, దంచర్ల గ్రామం, గుంతకల్లు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏమన్నా ఏడో జత వారు కాడి కనిపించరా? ఆహాహాహా. కేకలు కేరింతలు. ఏడో జత వారు పైకి రావాలా? సమయం రెండు నిమిషాలు. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి మూడు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఎటు చివరికి వచ్చి మరలా అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగుతూ మూడవ స్థానంలో కొనసాగవచ్చు. ఏమన్నా ఏడో జత వారు కాడు పెట్టాలా? కర్ర రెడీగా ఉండాలి. కర్ర బాబు కర్ర. వెళ్ళే రౌండ్ పదవ రౌండ్. ఆహాహాహా.
ఏంటి ఏంటి కూతులేండి, ఏం ఎనర్జీ లేకుండా చేస్తాను.
సమయం ఒక్క నిమిషము ఉన్నది. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. ఇటు చోటుకు వచ్చి ఒక్కడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలో.
బాబు, మన ఎస్ఐ సార్ వస్తున్నాడు.
సమయం
ఎవరు?
నలభై సెకండ్లు.
వస్తే అబ్బో ఇంక ఇట్లా ఇట్లా
యా చేనులో పొద్దున
చేనులలో ఇంటికాడ.
బండి వేసుకొచ్చువా?
సమయం ముప్పై సెకండ్లు.
నిలవడాలి సరిగ్గా తోలుకంటే తోలుతున్నాయి.
సమయం ఇరవై సెకండ్లు.
దీనికి రా. అవతల పోయి ఒక అడుగేసింటే మూడో దాంట్లో ఉంటుండే.
గోవిందడలు రాలేదు పొద్దు ఏమో.
లైట్ రాయి కదా.
అది కూడా గొలుసు సరిగ్గా
ఎవరా?
నెక్స్ట్ కార్డు రెడీగా రావాలబ్బా.
ఎవరిది?
గొలుసు సరిగ్గా అందిలే.
యా జత?
కె హరికుమార్ గారు, దంచర్ల గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత. వారికి ఇచ్చిన పది నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం మూడు వేల రెండు వందల అరవై ఐదు అడుగుల ఆరించుల దూరాన్ని లాగి ఆరవ జత నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. గౌరవ పెద్దలు, అనంతపురం జిల్లా గుంతకల్ మండలం పాతకొచ్చెరువు గ్రామ ప్రజల ఆహ్వానం మేరకు వచ్చేసినటువంటి హోంశాఖ డిపార్ట్మెంట్ అయినటువంటి గౌరవ పెద్దలు ఎస్ఐ రాఘవేంద్ర సార్ కూడా సదర ప్రతిమ.